ఇది చూడండి, ఫోటో కవరేజ్ రికార్డ్ చేస్తున్నా అనమాట. డాగ్ అయితే తప్పించుకొని అట్లా పోయింది చూడండి. ఎక్కడున్నా వెతకంగా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు అనమాట.
చూడండి చూడండి, ఇక్కడ సర్కిల్ కనిపిస్తుంది కదా, సర్కిల్ అయితే ఎక్కడున్నాడు చూడండి. చూడండి ఏం చేస్తున్నాడో చూద్దాము. చూడండి, ఎన్నిసార్లు చెప్పింటాను, అది కాలువరా, వాష్రూమ్స్ అంతా పోయే నీళ్ళంతా అట్లే పోతాయి, ఆ కాలువలో పోరాదు, కాలువ అంతా గలీజ్ అని. కానీ దాంట్లోనే నడుచుకుంటూ పోతున్నాడు చూడండి. నేను సర్కిల్ రౌండ్ అప్ చేస్తున్నా, ఎట్లా నడుచుకుంటూ పోతున్నాడు. ఒక పిల్లి ఏమో కనపడింది, చిన్న పిల్లి ఏమో పోయినట్టుంది. ఆ పిల్లిని వెంపట్లాడుకుంటా ఆ రూట్లో పోయినాడు. ఇంక అట్లే ఆ పిల్లి పరిగెత్తి వెళ్ళిపోయింది అనమాట ఆ జాలరీలో ఎక్కేసి. కానీ అది పోయినా కానీ వీడు మాత్రమే ఈడీడే ఎగరలాడుకుంటా తొక్కులాడుకుంటా ఉన్నాడు చూడండి, ఇంటికి రాకుండా. నేను వచ్చి గంట సేపు అవుతుంది ఇంటికి. ఈరోజు కాళ్ళన్నీ ఇరగ్గొడతా, వీడిని ఇంట్లోకి కూడా రా నేను. ఇంకా పాస్ అయితే ఊర్లో 50 సార్లు పాస్ పోస్తాడు చూడండి. కాలు ఎత్తేది పోసేది, కాలు ఎత్తేది పోసేది. ఈయనమ్మ ఏడన్నా వాసన కనిపిస్తుంది, ఏమన్నా టైర్లకు కానీ ఏడన్నా బండ్లు పెట్టింటే ఆ బండ్ల వాసన కానీ అట్లా ఇట్లా యాడ వాసన కనపడితే ఆడ పోయేది, కాలు ఎత్తేది పోసేది, కాలు ఎత్తేది పోసేది. నాకైతే తలకాయ నొప్పి అయిపోయింది చూడండి. డాగ్స్ తెచ్చుకుంటే ఇది ఒక తలకాయ నొప్పి. ఇప్పుడు ఆ మురికి కాలువలో అంతా పోయినాడు, మనమే అంతా క్లీన్ చేయాలా. చూడండి చూడండి ఏం చేస్తాడో చూద్దాము. ఇంటికి వస్తాడా, ఇంకా బయట ఎక్కడన్నా తొక్కులాడతాడా? అసలు ఇంటికి రావాలని వాడు అనుకుంటే చూడండి అసలు వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, చిన్నగా వస్తున్నట్టున్నాడు రోడ్డు సైడ్కి అయితే. నేను పైకి ఎక్కి పై నుంచి అయితే షూట్ చేస్తున్నా అనమాట, ఏమేం చేస్తాడు వీడు మనం లేనప్పుడు అని. నేనే ఫస్ట్ అయితే సన్న కిందికి అయితే పోతా.
లేదు ఇంకా కిందే ఆడాడ తొక్కులాడుతా ఆడుకుంటా అట్లా ఇట్లా చేస్తూ ఉంటాడు ఆడంతా. ఇంకా పైకైతే రాలేదు. Let's wait.
కింద అయితే ఆడే కానీ లేడు, వాడే పైకి ఎక్కినాడేమో, లేదంటే ఊరికే వచ్చి కాంపౌండ్ లేడని ఆడుకుంటున్నాడు. కింద అయితే ఎక్కడ కానీ లేడు చూడండి. ఉన్నాడు అప్పో, వాడు పోతున్నాడు చూడండి. ఆ కాళ్ళు చూడండి ఎట్లా చేసుకున్నాడు, కాళ్ళంతా కాలువలో దిగి ఫుల్ కాళ్ళన్నీ గలీజ్ చేసుకున్నాడు. ఇంట్లో కూడా రాని వాడిని ఈరోజు అయితే పక్కా. మనకి ఈరోజు ఏమేమి చేయాలో అన్నీ చేస్తాను చూడండి. కానీ మళ్ళీ అట్లే పోతున్నాడు. నీ ఇంటికి వచ్చి గంట అయింది. హస్కీ కుక్కలు ఇట్లుంటాయి, నమ్మే నమ్మరాదు.
మళ్ళీ ఆ పక్క ఏందో కనపడింది, అందుకే మళ్ళీ పరిగెత్తి పోయినాడు ఆ పక్క సైడ్కి.
ఇప్పుడు కింది పోయి అయితే బండి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. బండి స్టార్ట్ చేసిన వెంటనే చూడండి వాడు ఎట్లా పరిగెత్తొస్తాడండి. ఇంకా బండి స్టార్ట్ చేసి ఆడ పెడతాను, చూపిస్తా ఉండండి ఎట్లా చేసుకుంటాడని. చూడండి బండి అయితే కిందికి తీసినాను. సౌండ్ ఇన్ని అన్నా రాలా, అగో వచ్చి చూడండి ఎట్లా పరిగెత్తి వస్తున్నాడు చూడండి. కాళ్ళు అంతా ఎంత గలీజ్ చేసుకున్నాడు చూడండి. ఆ కాళ్ళు చూడండి. నేను పైకి పోయి గంట సేపు అవుతుంది, గంట సేపు అయినా కిందే తొక్కులాడుతున్నాడు. ఇప్పుడు బండి వచ్చి ఏ ఆఫ్ నో, నువ్వంత కాళ్ళన్నీ అంత గలీజ్ చేసుకొని బండి ఎక్కుతా హెలికాప్టర్ ఎక్కుతా అంటే నీ కాళ్ళు చేతులు రెండు పగులుతాయి, అర్థమైందా? చూడండి ఇది మన పరిస్థితి. నేను పైకి పోయి గంట సేపు అవుతుంది కరెక్ట్. గంట సేపు నుంచి నా ఇంటే పైకి రాకోకున్నట్లా ఈడీడే కింద గలీజ్లో అంతా తొక్కులాడి ఆడు కాలువలోకి అంతా దిగి కాలువలో టాయిలెట్ వాటర్ అవి ఇవి అన్నీ కాళ్ళు అన్నీ పోసుకొని వీడిని ఎట్లా కొంపలా పిలుచుకుంటే చెప్పండి. వీడిని ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, వీడిని అయితే ఫ్రీగా ఇచ్చేస్తాము. ఫ్రీగా వీని బొమ్మలు గిమ్మలు వీని ఏంటంటే సంతా సదారం అంతా ఇచ్చేస్తాం. ఏమంటే ఇగో ఇట్లా చేస్తాడు. మీరు అందుకే ఇడిచిపెట్టే నమ్మకం అనేది ఉండరాదు వాని మీద. నమ్మక ద్రోహుడు వాడు. ఏంటంటే ఊరికే అంతే కట్టేసి ఇంట్లో పెట్టిండాలి అంతే. మనం ఇడిచిపెట్టినామా అగో ఇట్లా పోయేస్తాడనమాట. బండి స్టార్ట్ చేస్తే బండి కోసం వస్తాడు, బండి ఎక్కల్లా, నేను కూడా బండి ఎక్కల్లా, నేను కూడా బయటికి పోయి తిరగల్లా. అవునులే చిన్నపిల్లోడు తిరిగేది ఆనందమేలే, లేదనట్లా. మళ్ళీ ఇట్లా పీతిని ఇల్లు అంతా తిరిగి వచ్చేదా కాలువల్లోనా గీలువల్లోనా? చూడండి మీరే చూడండి ఆ పరిస్థితి ఎట్లుంది. కాళ్ళన్నీ కాళ్ళు చేతులు. ఇప్పుడు ఏంటంటే బండి స్టార్ట్ చేసిన కాబట్టి వచ్చినాడు. వీడిని ఇంక ఇంట్లోకి ఈరోజు అయితే రాని, వీనికి భారీ పనిష్మెంటే ఉంటుంది అనమాట. సో ఆ పనిష్మెంట్ కానీ ఏమిస్తానో చెప్తా ఉండు. ఇట్లా ఇంట్లో పిలుచుకోపోలేక ఈడే కడుగుతాను అనమాట. ఊరంతా తిరిగి కడుగుతా అంటే నీళ్ళు తప్పిక్కొని ఏ back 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 back, wait wait wait. ఇది కాలు కాబట్టి గలీ స్మెల్ గైస్, గలీ స్మెల్. మనం టచ్ చేసినా కానీ మన చేయిలు కూడా అట్లే స్మెల్ వస్తాయి. అందుకే ఒకసారి బయట ఈడే కడిగించుకొని పైన అయితే కట్టేస్తా, ఇంట్లోకి కూడా రాని ఈరోజు వీడిని. ఈరోజంతా వీడు బయటే చూడండి, ఊరేం తిరుగుతాడు కానీ కడిగించుకునేది ఇట్లా. కడిగించుకుంటే మాత్రం తొణుకులాడు తొణుకులాడు వచ్చేది.
చూడు, ఈ విధంగా అన్ని కాళ్ళు అయితే నామకా వాస్తు అయితే కడిగినా అనమాట. ఇది బయట కాళ్ళు చేతులు అయిపోయినా మళ్ళీ ఇంకోసారి కూడా కడగాల. మనకి ఇవన్నీ పెద్ద తలకాయ నొప్పి. ఏ పాపమని వాకింగ్ పిలుచుకోకపోతే మూగ జంతువు అని ఒకరోజు చైన్ లేకపోతే ఇట్లా పంచాయతీలు చేస్తారు. ఏం చేయాలంటారు చెప్పండి పరిస్థితి. సో ఇటు పైకి వేసుకొచ్చి ఇంకో ట్రిప్ అయితే కడుగుతాను అనమాట. ఈ ట్రిప్ ఏం లే, ఊరికే ఇట్లా గుద్దుడమే నీళ్ళు అవే పోతాయి. ఏం చేస్తావు, ఎన్నిసార్లు చెప్పింటా అట్లా పోరాదురా, అట్లా చేయరాదురా, ఏలే వినేదేలే. చూడండి కాళ్ళన్నీ ఇట్లా చేసుకున్నా చూడు. మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఇంకో ట్రిప్పు కడిగి అప్పుడు ఇంట్లోకి కూడా కాదు, వాని ఇంట్లోకి పర్మిషన్ అంతే.
గాయ్స్, లాస్ట్కి అయితే ఇంట్లోకి పిలుచుకున్నాము, ఏడన్నా పోనని ఇంట్లో ఇది కాళ్ళన్నీ వాష్ చేసి నెక్స్ట్ టైం అయితే ఇంక మీకే ఇచ్చేస్తాము, ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇట్లా గలీజ్ అంతా చేసుకుంటాడేమంటే కట్టేసేయండి ఎక్కడన్నా, ఎక్కడ పోకుండా. సో ఇది ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి క్లీన్ చేసేసి ఇంట్లోకైతే పిలుచుకొని ప్లేస్ ఇచ్చినాము.